అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులుగొచ్చిన సింహం ఎప్పుడు సింగ జెండలు జత కట్. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం.
నేను కూడా ఒక బీసీ మహిళను. ఈసారి మొట్టమొదటిసారిగా ఒక మహిళా అభ్యర్థికి ఎమ్మెల్యేగా, మహిళా అభ్యర్థిగా నన్ను పంపించడం జరిగింది. ఇంతవరకు ఎమ్మిగనూరు చరిత్రలో మహిళా ఎమ్మెల్యే ఎవరు లేరు. నేనే ఒక మొట్టమొదటి మహిళా అభ్యర్థిని కాబట్టి మీ అందరూ కూడా ఒకసారి అవకాశం ఇవ్వండి. ఇప్పుడు దాకా అవకాశము ఇచ్చారు చాలా, ఇప్పుడు నాకు కూడా ఒకసారి అవకాశం ఇవ్వండి. చెన్నకేశవరెడ్డి గారు మీ ముందుకు వచ్చి మీ అందరినీ కూడా ప్రార్థిస్తున్నాను, మీ అందరినీ కూడా వేడుకుంటున్నాను. అందరూ ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి గెలిపించాలని వేడుకుంటున్నాను. ఫ్యాన్ గుర్తు తెలుసు కదా ఎట్లా ఉంటుందో ఫ్యాను? ఇది ఫ్యాను. ఈ ఫ్యాన్ గుర్తుకి అందరూ ఓటు వేయాలమ్మా. అందరూ ఫ్యాన్ గుర్తుకే రెండు ఓట్లు, రెండు మిషన్లు ఉంటాయి. రెండు మిషన్లు కూడా ఫ్యాన్ గుర్తుకే, ఒకటి ఎంపీ ఒకటి ఎమ్మెల్యే, రెండు కూడా వేయాలి. మరి నాగలదిన్నె గ్రామాన్ని నేను అప్పుడు దత్తత తీసుకున్నాను. దత్తత తీసుకున్నప్పుడు అప్పుడు ఇంటిచ్చాను, ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టించాను, బస్ షెల్టర్ కట్టించాను. కానీ ఏమైంది? అప్పట్లో టీడీపీ ప్రభుత్వం ఉంది కదా, టీడీపీ ప్రభుత్వం ఏం చేసింది? అభివృద్ధి.
అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన
మళ్ళీ నాగలదిన్నెని అభివృద్ధి పథంలో తీసుకుపోతానని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.